రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకపుర గ్రామం. అయితే మనం చూస్తున్నటువంటి వరి పది నుండి పదిహేను రోజులు పూర్తి చేసుకున్నటువంటి వరి నాటు. అయితే ప్రస్తుతం యాసంగి సీజన్లో ఆకుచుట్ట పురుగు, మొగి పురుగు వలన మన వరి పంట ఎదుగుదలకు సహకరించదు. దానికి తోడు పంట ఎదుగుదల లేక మనం దిగుబడిని కోల్పోయే అవకాశం మెండుగా ఉన్నందున ముందే గమనించి పురుగును నివారించుకోవాలి. అయితే దానికి మేము ఒక ఎకరానికి కొరోజన్ని సిక్స్టీ ఎంఎల్ చొప్పున వాడుతున్నాము. మనం చూస్తున్నటువంటిది కొరోజన్ కలిపే విధానం. దానికి తోడుగా మేము మొగి పురుగుని చంపడానికి పురుగు మందుని విలోవుడ్ ఎమాక్టో హండ్రెడ్ గ్రామ్స్, దీనిని మేము ఒక ఎకరానికి వచ్చేసి వంద గ్రాముల చొప్పున రెండు ఎకరాలకి రెండు వందల గ్రాములు కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది మేము కలుపుకునే విధానం. ఒక ఎకరానికి వచ్చేసి మేము పది నుండి పన్నెండు ట్యాంకులు కొట్టుకో పిచికారి చేసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా దానికి తోడుగా Alvin Alvin Genex two hundred M L ఒక ఎకరానికి వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ని మేము కలుపుకుంటున్నాము. అదే ఇది వచ్చేసి దీని పనితనం వచ్చేసి పండాకు ఎరుపును నివారించి వరి ఎదుగుదలకు సహకరిస్తుంది. మనం చూస్తున్నటువంటి మిక్స్ చేసుకోవడం అనేది చూడండి. దీనిని మనం అల్విన్ జినెక్స్ టూ ఫిఫ్టీ ఎంఎల్ని మనం యూరియాలో కూడా కలుపుకొని చల్లుకున్నట్లయితే ఇది మనకు పంట పొలంలో ఉన్నటువంటి ఎదుగుదలకు, అదేవిధంగా ఎరుపుని పండాకుని తొలగించి మనకు ఎదుగుదలకు సహకరిస్తుంది. మనం వెదజల్లినటువంటి పద్ధతిలో అయితే మనం దీనిని యూరియాలో ముప్పై నుండి నలభై రోజుల మధ్యలో యూరియా చల్లుకునే టైంలో దీనిని జినెక్స్ టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున మనం యూరియాలో కూడా కలుపుకొని చల్లుకుంటే మంచిగా పనిచేస్తుంది. దీనికి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున చల్లుకోవాలి. అదేవిధంగా మేము ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి కొరాజెన్ దీనిని మళ్ళా ఒక సిక్స్టీ ఎంఎల్ని కలుపుకోవడం అనేది జరుగుతుంది. మేము రెండు ఎకరాలు కలుపుతున్నందువలన దీనిని సిక్స్టీ ఎంఎల్ని కలుపుకోవడం అనేది జరిగింది. దానికి తోడుగా బయాక్సిమ్ బయాక్సిమ్ని సిక్స్టీ ఎంఎల్ చొప్పున ఒక ఎకరానికి మేము మా పొలంలో ఉన్నటువంటి మొగి పురుగుని అదేవిధంగా తెల్లదోమను నివారించడానికి దీనిని కలుపుకోవడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది మేము పిచికారీ చేయడానికి కలుపుతున్నటువంటి విధానం. మేము ఎకరానికి వచ్చేసి పది నుండి పన్నెండు ట్యాంకుల చొప్పున పిచికారీ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ పురుగు అనేది ఈ మొగి పురుగు అనేది మొగి పురుగు, ఆకుచుట్ట పురుగు వరిలో మనం నాటు వేసిన ప్రారంభ దశ నుండి ఈనిక దశ వరకు ఈ పురుగును మనం గమనించవచ్చు. ఇది పొలంలో అధిక సంఖ్యలో గుడ్లను పెట్టి పిల్లలను తయారు చేస్తుంది. ఇలా తయారై అయినటువంటి పిల్ల వరి కంకిలోకి ఎన్నో ఎదుగుదలను నాశనం చేస్తుంది. వరి కంకిలోని ఎన్నో ఎదుగుదలను నాశనం చేస్తుంది. దీనిని నివారించడం కోసం మనం ఈ మందులను పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దీనిని మనం అదే వెదజల్లే పద్ధతిలో అయితే మనం నల ముప్పై రోజుల సంధి ముప్పై నుండి నలభై రోజుల నుండి యాభై రోజుల మధ్యలో దీనిని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. మనం పిచికారీ చేసుకునే విధానం చూడండి. రైతు ఏ విధంగా అయితే పిచికారీ చేస్తున్నాడో మనం కూడా అదే విధంగా పిచికారీ చేసుకుంటే మనకనేది ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఈ మందులను పిచికారీ మనకి ఒక నాలుగు నుండి ఏడు రోజుల మధ్యలో మనకు దీని యొక్క రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. మీరు చూడండి ఏ విధంగా అయితే పిచికారీ చేస్తున్నారో. అదేవిధంగా చూడండి ఏ విధంగా అయితే పిచికారీ చేస్తున్నారో మనం సేమ్ అదే విధంగా పిచికారీ చేసుకుంటే మన పొలం అనేది మంచి ఎదుగుదలకు సహకరిస్తుంది. అదేవిధంగా ఇలాంటి సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Please watch for more updates, share and like. Please share your friends also.